హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు అందిస్తానండి. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయొద్దు దయచేసి. స్కిప్ చేయడం వల్ల ఏమవుతుందంటే మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థం కాదండి. మధ్యలో స్కిప్ చేసేసి చాలామంది మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఈరోజు కొల్లూరు 2లో ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ గురించి ఒక అప్డేట్ అయితే తెలిసిందండి. కొల్లూరు 2లో 1600 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే ఇంకా ఖాళీగా ఉన్నాయి, అంటే పూర్తయిపోయినాయి, ఖాళీగా ఉన్నాయి. 1600 ఫ్లాట్స్ అయితే ఉన్నాయి అంటండి. ఈ పూర్తయిపోయిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కొల్లూరు 2లోవి 1600 ఫ్లాట్స్ అయితే పంపిణీకి సిద్ధం చేశారంటండి. ఆ 1600 ఫ్లాట్స్ కూడా ఎవరికి పంపిణీ చేయబోతున్నారు అంటే దగ్గర దగ్గర 2017 నుంచి 2019 లోపల ఎవరైతే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం అప్లై చేసుకొని అర్హులై ఉన్నారో వారందరికీ కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే పంపిణీ చేయబోతున్నట్టు మనకు అది సమాచారం తెలిసిందండి. జీహెచ్ఎంసీ వాళ్లకు 4 జిల్లాల కలెక్టర్లకు అయితే లేఖలు అయితే రాశారంట. ముందు కొల్లూరు 2లో ఫ్లాట్స్లో 1600 ఫ్లాట్స్ ఇంతకుముందు అప్లై చేసుకొని బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి అని చూస్తున్నారని మనకైతే సమాచారం తెలిసిందండి. ఈ కొల్లూరు 2లో 1600 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఇంకా రెడీ అయినవి ఉన్నాయంట. అంటే ఇంకా ఎవరికి కూడా అందించనివి ఇంకా 1600 ఫ్లాట్స్ అయితే ఉన్నాయంటండి. ఇంతకుముందు ఎవరైతే అప్లై చేసుకున్నారో అంటే 2017 నుంచి 2019 లోపల ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళు ఉన్నారో బెనిఫిషియర్స్ వాళ్ళకి ఇవ్వాలని జీహెచ్ఎంసీ వాళ్ళు అయితే చూస్తున్నట్టు మనకైతే సమాచారం తెలిసిందండి. 90% ఇంతకుముందు అప్లై చేసుకున్న వాళ్ళే ఉన్నారండి. కొత్త వాళ్ళు చాలా తక్కువ మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. దాదాపుగా 2017 నుంచి 19 లోపల చాలా లక్షల అప్లికేషన్లు అయితే వచ్చినాయి. దాదాపుగా అప్పటి నుంచి అప్లై చేసుకున్న వాళ్ళు ఎక్కువ శాతం మంది ఉంటారు. అయితే అప్పట్లో అప్లై చేసుకున్న వాళ్ళలో బెనిఫిషియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈ ఫ్లాట్స్ పంపిణీ చేయాలని చూస్తున్నారంటండి. ఈ కొల్లూరు 2లో 1600 ఫ్లాట్స్ అయితే పంపిణీకి సిద్ధం చేస్తున్నారు, రెడీ అయిపోతున్నాయి. సో ఇదండి కొల్లూరు 2కి సంబంధించిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.